హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వాక్యాల వరకు చదువుకుందాము. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు వారి పేరు ఇమ్మానుయేల్, దేవుడు మనకు తోడు అని అర్థం. ఇదంతా కూడా దేవదూత యోసేపుకు చెప్తా ఉన్నారనమాట. ఏమని అంటే, మరియమ్మని చేసుకో చేర్చుకోవడానికి నువ్వు భయపడొద్దు, ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ వల్ల, నువ్వు చేర్చుకో, ఆమె ఒక కుమారుణ్ణి కంటది, ఆయన పేరు యేసు, ఆయన తన ప్రజల పాపాల నుండి విడిపించడానికి ఆయన పుడతా ఉన్నాడు అని చెప్పి ఆయన పేరు ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్ అనే పేరు పెట్టుదురు. నువ్వు అది ఎవరైతే పలికినారో ఆ ప్రవక్త పలికిన ఆ పలుకు నెరవేర్పు జరుగుతూ ఉంది. ఇప్పుడు పుట్టబోయే శిశువు ద్వారా ఆయన ఇమ్మానుయేల్గా ఆయన పేరు పొందుకుంటారు. ఆ పేరుకి అర్థం ఏంటంటే దేవుడు మనకు తోడు అని అర్థము అని దేవదూత యోసేపుకంతా తెలియజేసిందనమాట. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేల్, ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకు తోడు. నిజానికి మీరు దేవుణ్ణి ఎలా తోడుగా మీరు అర్థం చేసుకోగలుగుతారు? దేవుడు తోడు అని అంటే చాలామంది మరి ఎలాగంటే దేవుని యొక్క వాక్యము పరిశుద్ధాత్మ వల్ల మీకు అర్థమైతే ఆ నడిపింపు, ఆ యొక్క అర్థము, ఆ వాక్యము ఎలా ఆత్మానుసారంగా అర్థం చేసుకోవాలో తెలియజేయబడుతుంది. పరిశుద్ధాత్మ మీకు వాక్యమును అర్థం చేపిస్తుంది కనుక పరిశుద్ధాత్మను మీరు వేడుకోవాలి. పరిశుద్ధాత్మ ద్వారానే ఆ వాక్యము అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా అర్థం చేసుకుంటారు? ఇమ్మానుయేల్ దేవుడు, దేవుడు మనకు తోడు. తోడు అంటే అర్థం అర్థం ఎలా చేసుకుంటారు? చాలామంది ఎలా చెప్తారంటే, దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మాకు వంటల్లో తోడుగా ఉన్నాడు, మాకు ఇంకా ఏం చెప్తారు, అప్పుల్లో తోడుగా ఉన్నాడు, అప్పు కట్టినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, ఇల్లులు ఇచ్చినాడు, అది కట్టినాడు, ఇది కట్టినాడు. అవన్నీ కాదు కానీ మనము యోసేపు జీవితంలో చూసినట్లయితే దేవుడు యోసేపుకు తోడై ఉండెను.
దేవుడు యాకోబుకు తోడై ఉండెనని లాబాను తెలుసుకొనెను. మోషేకు దేవుడు తోడై ఉండెను, యెహోషువకు దేవుడు తోడై ఉండెను, అబ్రహాముకు దేవుడు తోడై ఉండెను, దావీదుకు దేవుడు తోడై ఉండెను. దేవుని బిడ్డలారా, ఈ భక్తుల జీవితాలు అందరి జీవితాలు మీరు ఒకసారి పరీక్షించండి, పరిశీలించండి. యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు అని లాబాను తెలుసుకుంటాడు. యాకోబుకు దేవుడు తోడై ఉండి ఆయన ఆయన వల్ల ఆశీర్వదించబడుతున్నానని తెలుసుకుంటాడు లాబాను. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు అని రాయబడింది. దేవుడు తోడై ఉంటే ఆయన ఆయన అక్కడ బానిసగా ఉంటాడా? దేవుడు తోడై ఉంటే, దేవుడు ఇదే మాట అంటాడు కదా గిద్యోను అంటాడు, దేవుడే మాకు తోడై ఉంటే మేము ఎందుకు ఇట్లాంటి బతుకు బతుకుతాము, దాక్కుని గింజలు చల్ దుల్ల కొట్టుకొని తినాల్సిన అవసరం ఏమి, దేవుడు తోడుంటే మేము ధైర్యంగా ధైర్యంగా మేము ఉండాలా, శత్రువులు పారిపోవాలి మమ్మల్ని చూసి, మా మా బతుకులు ఎందుకు ఇట్లా ఉన్నాయి అని దే అక్కడ ప్రత్యక్షమైన దేవదూతతో క్వశ్చన్ వేస్తాడు. ఇప్పుడు యోసేపు కూడా బానిసగా ఉన్నాడు. అక్కడ వాక్యం ఏమంటుంది? దేవుడు యోసేపుకు తోడై ఉండెను. అంటే దేవుడు తోడై ఉండి ఏ బానిస బతుకుంటుందా? దేవుడు తోడై ఉండి యాకోబులాగా యాకోబు మోసపోతాడా? దేవుడు తోడై ఉండి మోషే పారిపోయినాడా? దేవుడు తోడై ఉండి ఈ దావీదు అరణ్యంలో ఉన్నాడా? దేవుని బిడ్డలారా, దేవుని తోడు ఉండటం వల్లనే ఆ పరిస్థితులలో ఉండగలిగినారు, ఆ పరిస్థితుల్లో విశ్వాసం ఉంచుకోగలిగినారు, ఆ పరిస్థితుల్లో పోరాడగలిగినారు, ఆ పరిస్థితుల్లో శోధనలో జయించగలిగినారు, ఆ పరిస్థితులలో ఉండి కూడా దేవుణ్ణి ఆరాధించినారు, ఆ పరిస్థితిలో ఉండి కూడా దేవుణ్ణి మహిమపరిచే విధమైన సాక్ష్యమును సంపాదించినారు. ఆ పరిస్థితిలో ఉండి కూడా దేవుని కొరకే బతికినారు. ఆ పరిస్థితిలో ఉండి కూడా దేవుని యొక్క వాక్యము కొరకే బ్రతికినారు. హల్లెలూయా. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు, చెరస ఇది దానియేలు వీళ్ళందరూ కూడా చెరపట్టబడిన బబులోను సామ్రాజ్యంలో మేము ఆ ఆహారం తినము, మేము ఆ విగ్రహానికి మొక్కము, మేము ప్రార్థన మానము. ఈ తీర్మానాలు మీ జీవితాల్లో ఉండా?
అది నీ స్వతంత్రంగా నీ ఇంట్లో నువ్వు, నీ ఊర్లో నువ్వు, నీ ఇంట్లో నువ్వు, నువ్వే రాజు, నువ్వే రాణివి, నువ్వే నీ నీ స్వతంత్రంగా నువ్వు ఉన్నావు. ఈ తీర్మానాలు నువ్వు పెట్టుకున్నావా? వాళ్ళు చెరలో ఉన్నారు, వాళ్ళు ఒక రాజు కింద ఉన్నారు. అయినా ఆ దేవాది దేవుడు గొప్ప రాజు, ఆ రాజు కింద మేము ఉన్నాం, మీ కింద కదా, ఆయన అనుమతి ఇచ్చింటే మీ దగ్గరకు వచ్చినామన్న ధైర్యము, ఆ ధైర్యంతోనే ఉన్నారు, ఆ విశ్వాసంతో ఉన్నారు. అంటారు షడ్రక్ మెషక్ అబేద్నెగోలు, నెబుకద్నెజరు మా దేవుడు రక్షించిన రక్షించటానికి సమర్థుడే, అగ్నిలో నుండి వేయకుండా మమ్మల్ని రక్షించటానికి సమర్థుడే, కానీ రక్షించకపోయినా రక్షించకపోయినా మేమైతే మొక్కము. వాక్యము అది, వాక్యము అది, వాక్యంలో ఉంది విగ్రహారాధన చెయ్యకూడదు. పైన ఆకాశమందు కానీ కింద భూమి అందే కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ దేనిని విగ్రహంగా చేసుకోకూడదు, దానికి సాగిలపడకూడదు. ముందు బైబిల్ అంతా ఇచ్చేసినాడు మాటలు, ఆ మాటలే ఆ మాటలే ఈ బైబిల్ గ్రంథం, పవిత్ర గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథంలో ఉన్న ప్రతి మాటను నెరవేర్చే బిడ్డలుగా మార్చబడాల. మళ్ళా కొత్త కొత్తగా రాయాల్సిన అవసరం రా రాయకూడదు. కొత్త కొత్తగా సాతాను కళలు, దర్శనాలు అవి ఇవి తెలియజేసినప్పుడు ఆ కళ దర్శనం కూడా ఈ బైబిల్లో ఉంటుంది, దాని అర్థం కూడా ఉంటుంది. కొంచెం లోతుగా ప్రార్థన చేసుకుని ధ్యానించి దీనికి అర్థం ఏంటి ప్రభు అంటే దేవుడు దాన్ని నీకు వాక్యానుసారంగా తీసుకొని పోతాడు. వాక్యం నాకు వ్యతిరేకమైన కళలు వస్తున్నాయా, వాక్యం నాకు వ్యతిరేకమైనటువంటి దర్శనాలు కంటున్నావా, సైతాన్ పక్కనగానే ఉన్నాడు, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు. వాక్యాన్ని నీకు అట్లా అనుకూలంగా మార్చుకాకు, వాక్యానుకూలంగా నువ్వు మారాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇవే ఇవే తీర్మానాలు నీ జీవితంలో ఉన్నాయా? దేవుడు నీకు తోడుంటే నీ జీవితము ఏ పరిస్థితిలోగానే ఉండని దేవుడు తోడున్నాడు అంతే. అది ఆమేన్, హల్లెలూయా. ఆ పరిస్థితిలో నువ్వు దేవుణ్ణి మహింపరిచే విధంగా, దేవుడు నీతోనే ఉండి నడిపించే విధంగా నువ్వు చేసుకోగలుగుతావా, ఉండగలుగుతున్నావా? ప్రశ్నించొద్దు. నువ్వే తోడుంటే మాకెందుకు ఉద్యోగాలు రాలే, నువ్వే తోడుంటే మా బతుకులు ఎందుకు ఇట్టున్నాయి, నువ్వే నీకు ఇంత ప్రార్థన చేస్తే మా జీవితాలు ఏంది మారలే, మా జీవితాల్లో మా కుటుంబాల్లో ఏంది దరిద్రత, మా కుటుంబాలు ఏంది ఇవి, ఈ పరిస్థితులు ఏంటి, ఇవే ఎందుకు జరుగుతూ ఉన్నాయి, నువ్వే మాకు తోడుంటే మాకెందుకు పిల్లలు కాలే, నువ్వే మాకు తోడుంటే అనేది కాదు. ఆయన తోడు కావాలి. ఆయన ఏ పరిస్థితులు అనుమతిస్తే ఆ పరిస్థితుల గుండా మేము నడుస్తాము అనే తీర్మానం నీలో ఉండాలి.
దేవుడు తోడు లేడా దానియేలుకి? సింహాల బోన్లో వేసేసినారు. ప్రార్థన మానయ్యా అని. ప్రార్థనలోనే తప్పులు, ఆ దేవుని విషయంలోనే తప్పు పట్టుకోవాలనే పట్టుకున్నారు. దేవుని కాడనే మొరపెట్టకుండా చేయాలనే శాసనం తీసుకొచ్చినారు. అయినా మానేసినాడా? మానేలా. మీరు కూలి ఎక్కువ ఇస్తా అంటే ప్రార్థన మానేస్తారు. ఆ పనికి పిలిస్తే ప్రార్థన మానేస్తారు. చుట్టాలు వస్తే కుటుంబ ప్రార్థన మానేస్తారు. కొంచెము శరీరము బలహీనంగా జ్వరం వచ్చి లేదా చిన్నగా ఏదైనా తలనొప్పి, జలుబు ఏదో ఒకటి శరీరం కాబట్టి ఏదో ఒకటి దాని బలహీనతకు గురైతే పరిచర్య మానుకుంటారు, ఉపవాసము మానుకుంటారు, సంఘ ప్రార్థనలకు మానుకుంటారు. ఇక మీ తీర్మానం అట్ట ఏడుస్తుంది. కానీ దేవుని పిల్లలు దేవుడు తోడుగా ఉండటము. ఎందుకు దేవుడు తోడుగా ఉంటాడంటే ఆయన మాట ప్రకారం బ్రతుకుతా వస్తారు గనక. పరిస్థితులు మాట దేవుని మాటను నెరవేర్చే విధంగా ఉండవు. దేవుని మాటను నెరవేర్చటానికి కూడా పోరాడాలి విశ్వాసి. ఒక పోరాటం ఉంటుంది. సింహాల బోన్లో వేస్తామన్నారు దానియేలును, కానీ దేవుడి దగ్గర ప్రార్థన చేయకుండా ఉండే ఆ జీవితము వద్దనుకున్నాడు దానియేలు. విగ్రహారాధన చేయ చేయాలి అని వచ్చింది, కానీ దేవుని మాట, దేవుని తోడు నాకు కావాలా, దేవునికి ఇష్టంగా ఉండాలా, చెయ్యము మొక్కము అన్నారు. యోసేపు అందంగా ఉన్నాడు, యవ్వన బిడ్డ, బానిస. రారా అంటే రావాలి, పోరా అంటే పోవాలి, తే తీసుకొచ్చి ఇది పెట్టు అంటే పెట్టాలి. అలాంటి చేతి కింద ఉన్నాడు యోసేపు. అయితే దేవుడు అతనికి తోడున్నాడు కనుక దేవుడే అంత అంత స్థితిలో కూడా అంత స్థితిలో కూడా అతను ఆ విధంగా యోసేపు జీవితంలో అంత స్థితిలో కూడా అంత ఓర్చుకోగలిగి జ్ఞానం కలిగి నిలబడుతున్నాడంటే దేవుని యొక్క సహాయమే కనుక దేవునికి వ్యతిరేకంగా చేయకూడదు అనుకున్నాడు. చెయ్యను నేను పాపం అన్నాడు. శాసించే వాళ్ళే ఆమె అది శిరసాలకే పంపించేసింది ఆ దయ్యం. కానీ భయపడలేదు. దేవుడు తోడుంటే చాలు. దేవుడు తోడు, దేవుని మాట, దేవునితో గడపటమే దేవుని సహవాసము, దేవుని సహవాసం, దేవుని పని. దేవుడు ఎందుకు తోడు ఉండాలా? దేవుడు తోడు ఎందుకు ఉండాలా? ఒక ఆమె సాక్ష్యం చెప్తుంది, ఇడ్లీనే చేసుకోమన్నాడంట. ఒక ఆమె చెప్తుంది ఈ బట్టలే వేసుకోవాలన్నాడంట. ఇంకొక ఆయన చెప్తున్నాడు, ఈ అప్పు కట్టు, ఈ అప్పుకు ఈ ఐదు వందలు నీలో ఇట్లా పట్టే పడేస్తా వచ్చేస్తాయన్న అన్ అని చెప్తున్నారు. డబ్బులు ఇట్లా దేవదూతలు వచ్చి అవన్నీ కాదు, వాటికి కాదు దేవుడు తోడుండేది. యోసేపు లాంటి బ్రతుకుల్లో దేవుడు తోడుంటాడు.
దానియేలు లాంటి బ్రతుకులు బ్రతుకుతున్నప్పుడు దేవుడు తోడుంటాడు. షడ్రక్ మేషక్ లాంటి భక్తులు బతుకుతున్న బ్రతుకులకు దేవుడు తోడుంటాడు. మాట వినే బిడ్డలకు దేవుడు తోడుంటాడు. మాట వినగలుగుతున్నావా? దేవుని తోడు నీకు కావాలా? నీ మాట దేవుడు వినాలనా, దేవుని మాట నువ్వు వినాలనా? ఎప్పటికీ మనము దేవుని మాట వినాలి. దేవుడు హెచ్చించబడాలి, మనము తగ్గించబడాలి, దేవునికి లోబడాలి. అటువంటి మనసుతో ఉండాలి. ఇమ్మానుయేల్ దేవుడు నీకు తోడు ఉండే దేవుడు, నిన్ను నిన్ను వాక్యానుసారంగా నడిపించే దేవుడు, నిన్ను వాక్యం మీద నిలబెట్టే దేవుడు. వాక్యం మీద నిలబడినప్పుడు వాన, వరద, గాలి, తుఫాను ఏమి కొట్టినా పడకుండా స్థిరపరచువాడు, నడిపించువాడు, తట్టుకోవడానికి సహి తట్టుకోవడానికి బలాన్ని ఇచ్చేవాడు, ఆ పోరాటంలో నిలబడడానికి ధైర్యాన్ని ఇచ్చేవాడు, శక్తిని ఇచ్చేవాడు. ఎంత గొప్ప దేవుడు. తోడున్నాడు నీ దేవుడు, నీ దేవుడు తోడున్నాడు. నీ పరిస్థితి ఏది? నీ పరిస్థితి ఏది? నీ పరిస్థితి ఏది? వాక్యమునకు వ్యతిరేకముగా ఉన్న ఆ పరిస్థితిలోనే దేవుడు నీకు తోడున్నాడు. నీకు దేవుడు తోడున్నాడు. నువ్వు వాక్యానుసారంగా నిలబడు చాలు. దేవుడు నీకు తోడున్నాడు, నీకు తోడున్నాడు, నీకు తోడున్నాడు. ఈ వాగ్దానమును మీరు తీసుకోండి. అయితే ఆ వాగ్దానం యొక్క నిజమైనటువంటి సారాంశం ఏంటంటే, నీ పరిస్థితి వాక్యమునకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాక్యమును నెరవేర్చటానికి నీకు తోడుండి నీకు ఆ నెరవేర్చే శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, ఆ నడిపింపును ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత మంచి దేవుడు, గొప్ప దేవుడు. ఆ దేవుని యొక్క తోడు మనందరికీ ఉండును గాక. మనందరము వాక్యమునకు వాక్యమునకు పునాది వేసుకొని వాక్యానుసారమైన బ్రతుకులుగా బ్రతుకుతూ దేవుణ్ణి మహింపరచుదురుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలయ్యా, నువ్వు తోడుండి ప్రతి బిడ్డను నైనా సరిచేసి బలపరిచి వాక్యానుసారంగా నడిపించమని, రాకకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.